చంద్రుడు మన కారకుడు అంటారు అట్లాగే చంద్రుడు జీవకారకుడు అని ఒక దగ్గర చదివాను అసలు జీవమే చంద్రుడి కారకుడు అని విన్నాను రెండోది మూడోది పల్లెటూర్లలో దసరా దసరాకి పాలను పెట్టి ఆ పాలల్లో చంద్రుడు కనబడ్డ వెంటనే కార్యక్రమాలు చేసి ఆ పాలను తాగితే అవి అమృతం అవుతాయి అనేది కూడా ఒకటి ఆచారం ఉంది ఏంటి చంద్రుడికి ఇంత విశిష్టత జస్ట్ సూర్యుడి నీడ ఆయన మీద పడితే వెలిగే చంద్రుడిలో ఇంత శక్తి ఉందా అంటే మనం మామూలుగా సూర్యుడే శక్తివంతుడు అనుకుంటాము చంద్రుడికి ఎర్రగా ఉండేటువంటి గ్రహం ఆయన ఉపరితలం మీద ఉండే వాయువులు ఆ ప్లానెట్ ఇదంతా ఎర్రగా ఉంటుంది యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాధికారకు గురు గురుడికి సంబంధించిన వర్ణం బంగారపు వర్ణంలో ఉంటాడు ఆయన ఆయనకు ఉండే ఉపగ్రహాలు కూడా చాలా ఎక్కువ అలాగే సత్వ భూ ప్రాకార రోగ వ్రణ సాహస శస్త్రాగ్ని సందర్శనోత్పాటన భ్రాతృకారకుడు కుజుడు ఒక ఉపరితలం మించి ఏ లైట్ ఏ కాంతి అయితే రిఫ్లెక్ట్ అవుతుందో ఆ కాంతికి కొంత ప్రత్యేకమైనటువంటి గుణం ఉంటుంది ఓకే మీరు ఇంకో విషయం నమ్ముతారా నీటికి జ్ఞాపక శక్తి ఉందంటే మీరు నమ్ముతారా చాలా గొప్ప విషయం ఒక సైంటిస్ట్ రీసెర్చ్ చేశాడు ఒక వాటర్ బాటిల్లో రెండు నీళ్లు తీసుకున్నాడు అంటే రెండు వాటర్ బాటిల్స్ తీసుకున్నాడు ఒక ఒకటి ఒక గదిలో పెట్టాడు ఇంకోటి ఇంకో ఓ వాటర్ బాటిల్ ఉన్న గదిలో ఎప్పుడూ శాంతమైనటువంటి మాటలు మాట్లాడతాడు చాలా ఆనందంగా ఉండేవి సౌమ్యంగా ఉండేవి ఇంకో దాంట్లో ఎప్పుడు తిడుతూ ఉంటాడు కొట్లాడుతూ ఉంటాడు లేకపోతే అనేక రకాల దుర్భాషలాడుతూ ఉంటాడు ఈ తర్వాత ఈ రెండు బాటిల్స్ని తీసుకుని అధ్యయనం చేస్తే ఈ సౌమ్యంగా ఉండేటువంటి నీళ్ళ మాలిక్యూల్స్ ఇవన్నీ కూడా దాంట్లో కొంత జీవశక్తి కొంత ఎదుగుదల ఆ మాలిక్యూల్స్ లో కొంత జీవం ఉండేటువంటి పరిస్థితులు పాజిటివిటీ కనబడింది ఈ దీంట్లో నెగిటివిటీ కనబడింది ఒక నీటికి జ్ఞాపక శక్తి ఉంది మీరు నెట్ లో సెర్చ్ చేయించి మేము ఎక్కడ నేను అబద్ధం మాట్లాడను ఇప్పుడు ఈ మధ్య కాలంలో అంతా ఇంటర్నెట్ నీటికి జ్ఞాపక శక్తి ఉందా వచ్చేస్తుంది ఎంత బురద ఉండనివ్వండి ఎంత అస్థికలు కలపనివ్వండి గంగా నదిలో టీడీఎస్ మనం తాగే దాని మీద అద్భుతంగా ఉంటుంది రీసెంట్ గా ఒక ఆయన వెళ్ళి ఇంత బురద ఉంది ఇంత వరద వచ్చింది కదా దీని టీడీఎస్ చెక్ చేద్దాం ఇప్పుడు మనకి అవకాశం ఉంది అంతే కదా ఆశ్చర్యపోయడం మనం తాగే నీళ్ళ కంటే ఇవే స్వచ్ఛమైనవి కదా అన్నాడు ఇంకొక ఆయన రీసెర్చ్ చేశాడు ఇంతమంది ఆస్తికలు కలుపుతున్నారు కదా ఇక్కడే కాదు వేరే దేశాల నుండి అయిపోతున్నారు ఆ అస్థికలు ఒక ఎముక నీటిలో కరగడానికి చాలా సమయం పడుతుంది కానీ గంగకి ఒక శక్తి ఉంది అవి త్వరగా అస్థికల్ని తనలో కలుపుకుంటాయి ఓకే ఒక నీటికి ఉండే శక్తి గురించి అధ్యయనం చేస్తే ఇలా మనకి కనపడుతుంట మరి ఇలా వచ్చినప్పుడు ఈ నీటికి సంబంధించి లేకపోతే ఈ వీటికి సంబంధించినటువంటి అధ్యయనాలన్నీ ఏం చెప్తున్నాయి ఒక గ్రహానికి సంబంధించినటువంటి కాంతిలోను లేదా మన నీటిలోను కొన్ని యాసిడ్ రైన్స్ పడతా ఉంటాయి అర్థమైందా సో ఇవన్నీ ఏంటంటే ఆ రిఫ్లెక్షన్ ఇవన్నీ కూడా ఇక్కడవి కాదు వేరే వేరే ప్రాంతాల నుండి వస్తున్నాయి మరి ఇలా కుజుడు మీద పడ్డటువంటి లైటు మిగతా గ్రహాల మీద పడ్డటువంటి లైట్ చంద్రుడి మీద పడ్డటువంటి లైట్ ఈ ఉపరితలాలకి వేరే వేరే శక్తులు ఉంటాయి చంద్రుడికి చెప్పిన కారకత్వాల్లో మన పుష్ప సుగంధ మాతృదక ఎత్కించేది కావ్యాధి మాతృకారకుడు చంద్రుడు ఇవాళ భూమి మీద ఔషధులు ఔషధీ వృక్షాలు నిలబడి ఉన్నాయంటే చంద్రుడే కారణం మరి జీవానికి అయిన కారకుడా కదా ఓషధులు ఇవాళ వస్తున్నాయి అంటే చంద్రుడే కారణం ఇవాళ సముద్రం గాని జంతువులు గాని అలజడి లేకుండా ఉన్నాయి అంటే దానికి చంద్రుడే కారణం ఏ ప్రకృతి విపత్తు వచ్చినా ముందు పశుపక్షాదులకే తెలుస్తుంది మన తెలియదు తెలియదు ఆ పక్షులు పశువులు ఇవన్నీ చక్కగా ఉన్నాయి అవి పాలిస్తున్నాయి వృద్ధి చెందుతున్నాయి అంటే చంద్రుడు పాలకి కారకుడు పాల పదార్థాలకి కారకుడు అలాగే ఔషధులకి కారకుడు నీటికి కారకుడు ఆయన ఒక్క క్షణం తప్పుకుంటే ఈ సముద్రం పెరిగిపోతుంది ఒక్క క్షణం ఆ చంద్రుడి వల్లే ఆటుపోట్లు ఆ చంద్రుడి వల్లే సముద్రం అటు ఇటు కదులుతూ ఉంటుంది సునామీ రావడానికి ముందేమవుతుంది నీళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోతాయి ఒక్కసారిగా విరుచిగబడుతుంది ఇవన్నీ దేని వల్ల ఏర్పడుతున్నాయి చంద్రుడు చంద్రమా మనసో జాత చక్షు సూర్యోరజ ఇదివన్నీ మంత్రాలు ఎక్క ఉత్తినే రావండి మంత్రాలు ఇవన్నీనో అందులో నిక్షిప్తం చేశారు ఒకానొకసారి ఇప్పుడు చూడండి ఒక్కొక్కసారి మనసు బాగోదు అప్పుడు ఏదైనా ఒక గోదావరి గట్టుకెళ్ళి చంద్రుడిని చూడండి ప్రశాంతంగా ఉంటుంది ఒక సముద్రం మధ్యలో ఉన్న చంద్రుడిని చూడండి ప్రశాంతంగా ఉంటుంది మరి వాళ్ళ చంద్రుడి నుండి రిఫ్లెక్ట్ అయ్యేటువంటి లైట్ అది పౌర్ణమైతే మనకు ఒకలాగా అమావాస్య అయితే ఒకలాగా గురుడు నుండి రిఫ్లెక్ట్ అయ్యే లైట్ నుండి మనకి వీర్య శక్తి వస్తుంది కుజుడు నుండి రిఫ్లెక్ట్ అయ్యేటువంటి లైట్ బట్టి మనకి బాడీలో శక్తి అస్థి మధ్యలో కొంత శక్తి వస్తుంది అందుకని ఎవరైతే ఈ సన్ కి కానీ మిగతా లైట్ కి కానీ ఎక్స్పోజ్ అవ్వకుండా ఒక రూములోనే కూర్చుని జీవిస్తున్నాడో వాడు ఎక్కువ కాలం బతకడు చీకటి గదిలో ఒకరిని పెట్టి బతకమనండి ఈ లైట్లన్నీ మన మీద పడాలి బుధుడి నుండి వచ్చేటువంటి కాంతి మన మీదకి పడ్డం ద్వారా ఈ బుధుడు గణిత కావ్య శిల్ప జ్యోతిష విద్యామాతల బుద్ధి ప్రజ్ఞాకారకో బుధ ఆ ప్రజ్ఞకి కారకుడు శుక్రుడి కాంతి పడితేనే మనం మనకి కొన్ని ఈ కణాలు అభివృద్ధి చెందడం ఇవన్నీ ఉంటాయి శనేశ్చరుడి యొక్క కాంతి పడితేనే ఆయుర్దాయం వృద్ధి చెందుతుంది ఇవన్నీ లెక్క ఈ కాంతి పడుతోంది మన మీద గ్రహాల ప్రభావం అంటే ఏం లేదు ఈ సూర్యుడు నిన్ను ఇలా వక్రంగా చూస్తున్నాడు లేకపోతే చంద్రుడు నిన్న అసలు డూ డు అని పదం వాడతారు అదే తప్పు అవునా మరి చంద్రుడికి వేరే పదం లేదుగా చంద్రుడు సూర్యుడు ఇవి వాడచ్చు వాడు వీడియోని కొంతమంది మాట్లాడారు బుధ ఆ గ్రహాల తాలూకు నీడల మన ఆ రేస్ మన మీద పడితేనే మనం బతుకుతాం ఇప్పుడు మీ జాతకంలో నుండి మీరు పుట్టినప్పుడు అండి శనేశ్వరుడు వక్రగతిలో ఉన్నారండి అంటే ఏంటి భూమి మీద నుండి చూసినప్పుడు గ్రహం ఇలా వెళ్ళిపోవాలి కానీ వెళ్లకుండా అదే చోట ఉండిపోయినట్టు కొంచెం వెనక్కి వెళ్ళినట్టు కనబడుతుంది నిజానికి అలా వెళ్ళదు ఓకే అలా కనబడుతుంది ఉదాహరణకి మీరు ఎప్పుడైనా మీకు కారులో వెళ్ళిపోతూ ఫ్లైట్ ని చూసారనుకోండి ఆ ఫ్లైట్ అలా ఉండిపోయినట్టు కనబడుతుంది నిజంగానే అది అలా ఉంటుందా కొన్ని వేల మైళ్ళతో వెళ్ళిపోతుంది కానీ అలా స్ట్రక్ అయిపోయినట్టు ఉంటుంది కొద్దిసేపు అలాగే గ్రహాలు కూడా ఆ స్టేజ్ లో ఉన్నప్పుడు మీ మీద ఎలా పడ్డాయి కిరణాలు మీరు పుట్టినప్పుడు లగ్నం అని అంటారు లగ్నం అంటే మీరు పుట్టినప్పుడు భూమి ఆకాశం ఎక్కడైతే కలుస్తున్నాయో ఆ సంధి ప్రాంతాన్ని లగ్నం కింద తీసుకుంటారు ఆ లగ్నాధారితంగా గ్రహాలు ఎలా ఉన్నాయో చూసుకుంటాడు చూసుకుని హా మీరు పుట్టినప్పుడు అండి బృహస్పతి లగ్నంలో ఉన్నారండి చాలా మంచిది బృహస్పతి స్థితి లగ్నే దివ్యదేవో సుభాషిత మీరు కొంచెం బొద్దుగా ఉంటారండి మా మాట చాలా బాగా మాట్లాడగలరండి ఇలాంటివి చెప్తారు మరి ఇవన్నీ ఎలా సాధ్యం కేవలం ఆ లైట్ ఏమీ లేదు అందుకనే జ్యోతిషం ఎంత తెలివిగా పేరు పెట్టారంటే కేవలం కాంతి ఆ కాంతి మీద సవ్యంగా పడితే మనం బాగా లేదనుకోండి ఇబ్బంది పడుతున్నాం అందుకని మనం ఏం చేస్తాము మంత్రాలు చదువుతాం శమగ్నిరగ్నిభిష్కరచన్న స్థత సూర్య శం వాదో వాత్ దీనికి కొంత ఫ్రీక్వెన్సీ ఉంటుంది ఇప్పుడు కొత్త థెరపీ వచ్చింది తెలిసిన ఒక ట్యూనింగ్ ఫోర్క్ ని ఇంత ఫ్రీక్వెన్సీ తోటి దీన్ని కొట్టి బాడీలో ఇక్కడ పెడితే మీ బాడీలో ఏదైతే నెగిటివ్ ఫ్రీక్వెన్సీ ఉందో దాన్ని దీంతో ఇది చేస్తున్నారు ట్యూన్ చేస్తున్నారు కరెక్ట్ మొన్ననే రీసెంట్ గా నేను చూసాను ఓ ట్యూనింగ్ ఫోర్క్ ఎంత ఎంతో హెడ్జ్ చెప్పింది దాని ఫ్రీక్వెన్సీ ఇలా టిక్ మనకు కొట్టింది ఇక్కడ పెట్టింది దీని వల్ల మైగ్రెయిన్ తగ్గుతుంది దీని వల్ల బాడీ పెయిన్స్ తగ్గుతున్నాయి అంటే నీ బాడీకి ఈ ఫ్రీక్వెన్సీ తోటి కొంచెం మ్యాచ్ అవుతుంది ఇప్పుడు మనకి శనేశ్వరుడు బాల అష్టమ శని అష్టమ శని ఈ శమగ్ని భిష్కర చెన్న తపదు సూర్యా సంవాత వాత్ ప్రభాప శ్రద పద్దెనిమిది వేల సార్లు పంతొమ్మిది వేల సార్లు మంత్రం చేయమన్నాడు అప్పుడు చేసినప్పుడు ఈ వైబ్రేషన్స్ ఉంటాయే ఈ వైబ్రేషన్స్ అన్నీ కూడా గాల్లో కలిసి ఆ వచ్చేటువంటి కాంతి మరి తిరునల్లారు క్షేత్రం ఏంటి భూమి మీద శనేశ్వరుడు కిరణాలు ప్రత్యక్షంగా పడే ప్రాంతంలో గుడి గా ఉంటాయో ప్రతిదిన ఈ మంత్రం తాలూకు ఫ్రీక్వెన్సీ వెళ్ళి ఆ వైబ్రేషన్స్ అన్ని కాంతిలో కలిసి ఆ కాంతి యొక్క తీవ్రతని తగ్గించి వేస్తాయి తగ్గి మన మీద ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ నెగిటివ్ కాంతి పడదు ఉంగరం పెట్టుకుంటాం ఉంగరం పెట్టుకున్నప్పుడు రాయి ఉంటుంది ఆ రాయి చర్మానికి తగిలేలా ఉంటుంది ఈ స్టోను దాన్ని ఆకర్షిస్తుంది ఓకే ఓకే ఈ స్టోన్ దాన్ని ఆకర్షిస్తుంది పుష్యరాగం ఉంది బృహస్పతికి సంబంధించిన రేస్ ని ఆకర్షిస్తుంది అయస్కాంత ఉంది ఆకర్షిస్తుంది అవును అవును మరి అవన్నీ ఆకర్షిస్తాయి అందుకని ఈ రాళ్ళు పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి మీకు ఆ గ్రహం వ్యతిరేకంగా ఉందనుకోండి ఈ రాయి పెట్టుకుంటే ఆ వ్యతిరేక ఫలితాలే వస్తాయి నక్షత్రాన్ని బట్టి ఉంగరం పెట్టుకోకూడదని అందుకనే అంటారు ఈ రాయి దాన్ని ఆకర్షిస్తుంది నక్షత్రాన్ని బట్టి కాకుండా ఎట్లా పెట్టుకుంటారు జాతకాన్ని బట్టే పెట్టుకోవాలి అచ్చా జాతకాన్ని బట్టి నక్షత్రాన్ని బట్టి మీరు పలానా అనురాధలో పుట్టారు శనేశ్వరుడికి సంబంధించిన ఇది పెట్టుకోండి అంటే పోయింది అక్కడ ఆ వైబ్రేషన్స్ అన్ని ఇది లాగుతుంది ఓకే దీనికి ఆ శక్తి ఉంది ఇప్పుడు ఇప్పుడు మాల ధారణ చేస్తారండి కొంతమంది మరి అవన్నీ ఎఫెక్ట్ కనబడతాయి